ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను నిజాంపట్నం టిడిపి పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆదివారం సీనియర్ నాయకుడు బొమ్మిడి రామకృష్ణ సీఎం నారా చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ను కట్ చేశారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు.
మనం కూడా మన నిజాంపట్నం ప్రాంతం నుంచి, నిజాంపట్నం మండల పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి, సార్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి అష్టైశ్వర్యాలు కలిగించే విధంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు మన నిజాంపట్నం పార్టీ ఆఫీస్ దగ్గర పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతున్నాయి. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలంటే రోజుల తరబడి మాట్లాడుకున్నా కూడా మనకి సమయం సరిపోయినటువంటి పరిస్థితి. వారు ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచ దేశంలోనే ఒక గొప్ప రాజకీయవేత్తగా ఎదిగినటువంటి మహనీయుడు మనకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం అనేది చాలా గర్వించదగ్గ విషయము మన ప్రజలందరికీ, మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా. అలాంటి రాష్ట్ర నాయకులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మనం అందరం కూడా పనిచేయడం అనేది చాలా అదృష్టంగా మనం భావించుకోవాలా. అదేవిధంగా నేను చాలా అదృష్టంగా భావించుకుంటున్నాను. ఆ తెలుగుదేశం పార్టీలో వారి ఆధ్వర్యంలో, వారి అనుసారంలో, ఆదేశాల అనుసారం మేము నడుచుకోవటం అనేది, వారి యొక్క ఆధ్వర్యంలో పనిచేయడం అనేది. అట్లాగే మన రాష్ట్ర మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు మన రేపల్లి నియోజకవర్గం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ మన రాష్ట్ర నలుమూలలో కూడా వారేంటనేది ఒక గుర్తింపును పొందుతూ మన రేపల్లి నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలని చాలా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారు పార్టీ స్థాపించినటువంటి తర్వాత సమాజమే దేవాలయాలు, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో పార్టీ స్థాపించి వారి యొక్క ఆశయాలు, ఆలోచన విధానంగా నడుచుకుంటూ పోతూ వారి యొక్క ఆలోచనలకు అనుకూలంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉమ్మడి రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేశారో, హైటెక్ సిటీ కానీ ఇంకోటి ఇంకోటి విజన్ 20 అనే విధానంలో, అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 2014 నుంచి 2019 వరకు కూడా వారు మన రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంలో ఉన్నా కూడా మన రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారని తెలుసు. పరిస్థితులు బాగుగా మన గత గవర్నమెంట్ వచ్చి రాష్ట్రాన్ని మన 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళినప్పుడు కూడా ప్రజలందరూ గ్రహించి మళ్ళీ ఇప్పుడు వారికి పట్టం కట్టడం అనేది మనం చాలా అదృష్టంగా భావిస్తూ, అట్లాగే రాష్ట్రంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఒక మంచి స్థాయిలో తీసుకెళ్ళి మంచి గుర్తింపు తీసుకురావాలనే ఒక విధానంలో వారు ఈ రోజు విజన్ పార్టీ 2040 అనే ఒక విజన్ తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి జరుగుతున్నా ఉన్నది ఇప్పుడు. అట్లాగనే అమరావతి డెవలప్ కావచ్చు, మరి కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గింది ఏంటంటే ఈరోజు మన నిజాంపట్నం పరిసర ప్రాంతాల నుంచి నేను రాష్ట్ర అగ్నికుల క్షత్రియ డైరెక్టర్గా, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నేను ఇప్పుడు చాలా ఆనందపడుతున్నటువంటి విషయం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా గతంలో కూడా మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇచ్చారంటే నారా చంద్రబాబు నాయుడు వల్ల జరిగింది. అదేవిధంగా లాస్ట్ గవర్నమెంట్ 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు 10,000 నుంచి 20,000 చేస్తామని చెప్పి వాగ్దానం చేసి అది రేపు 26వ తారీఖున మనకి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవడంలో చాలా ఆనందకరంగాను సంతోషకరంగా ఉందని ఈ సందర్భంగా వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే రాష్ట్రంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పోయిన గవర్నమెంట్ చేసినప్పుడు కూడా వాటన్నిటిని ముందుకు తీసుకెళ్లి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు మోడీ వారి సహాయంతో ఈరోజు రాష్ట్రాన్ని అన్ని కోణాల్లో సంక్షేమ పథకాల్లో కావచ్చు, అభివృద్ధి పథకంలో కావచ్చు, సమాజ శ్రేయస్సు కోసం కావచ్చు, పార్టీ విధానాలు అన్ని విధాల్లో కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు కూడా వారితో కలిసి, అలాగే బీజేపీ గవర్నమెంట్తో కలిసి ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని కోణాల్లో వాళ్ళు చేసే శ్రమ కష్టం మనం చూస్తుంటే మనం ఈ రోజు వారి 75వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే మన కళ్ళకి కనపడిన విధంగా వారి యొక్క ఉత్సాహం, ఉల్లాసం, వారి యొక్క విధానం చూస్తే 25 సంవత్సరాల యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నట్టుగా మనకి కనిపించే ఆయన యొక్క యాక్టివిటీస్, ఆయన యొక్క తెలివితేటలు, ఆయన ఉత్సాహం కనిపిస్తున్న పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎల్లవేళ అన్ని వేళ ఎప్పుడు కూడా అలాగే యాక్టివ్గా 25 సంవత్సరాల కుర్రోళ్ళలాగానే ఉంటూ రాష్ట్రాన్ని దేశంలో నలుమూలలో అన్ని చోట్ల అభివృద్ధి ఉన్నత స్థాయిలో తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా మన పార్టీ నాయకులకి కార్యకర్తలకు కూడా మంచిగా చెప్పదలుచుకుంది ఏంటంటే వారి అడుగుజాడల్లో వాళ్ళ ఆదేశాల అనుసారం పార్టీ విధి విధానాలతో మనం నడుచుకుంటూ రాబోయే కాలంలో పార్టీకి మరింత సేవ చేసి ఇక్కడి నుంచి రాబోయే కాలంలో తిరుగులేని విధంగా మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు మన తాత నాగేశ్వరరావు గారు, మన కాదరబాబు గారు, కన్నా నరసరావు గారు, మన జిలానీ బాజీబాల్ ప్రెసిడెంట్ జిలానీ గారు, నరసింహమూర్తి గారు, మన కొత్తపల్లి జానీ గారు, ఇమ్రాన్ గారు, ఇట్లా చాలా మంది మన కాలనీవాసులు కూడా మన కోటి శీలం ప్రవణ్ గారు వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర అందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ సభాముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాం.